అందరికీ ప్రైజ్ లార్డ్ ఫ్రెండ్స్. ఈరోజు మనం కీర్తనలు 91:1 వచనం నుంచి 6వ వచనం వరకు చదువుకుందాం. మహోన్నతుని చాటున నివసించువారు, సర్వశక్తుని నీడన విశ్రమించువాడు, సర్వశక్తి నీడన విశ్రమించువాడు ఆయనే నా ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకొని నా దేవుడని యెహోవాను గూర్చి చెప్పుచున్నాను. వేడిగాలిలో నుండి ఆయన నన్ను విడిపించును. నాశనకరమైన తెగులు రాకుండా ఆయన నిన్ను రక్షించును. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును. ఆయన రెక్కల కింద నీకు ఆశ్రయము కలుగును. ఆయన సత్యము కేడెము డాలునై ఉండును. రాత్రివేళ కలుగు భయముకైనను, పగటివేళ ఎగురు బాణముకైనను, చీకటిలో సంచరించు తెగులుకైనను, పగటి మధ్యాహ్నము పాడు చేయు రోగమునైనను నీవు భయపడకుందువు.
మధ్య
నీ పక్కన 1000 మంది పడినను, నీ కుడి పక్కన 1000 మంది, 10,000 మంది, 10,000 మంది కూలినను నీ
10,000. అపాయం.
అపాయము నీ యొద్దకు రాదు. Bye friends.